నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అనుభవాన్ని పరిశీలిస్తున్నాం. ఇది హైదరాబాదుకు చెందిన పీజే అనే వ్యక్తి గురించిన కథనం.
నమస్కారం. అవును, ఈయన తన ప్రస్తుత కష్టాలకు, అంటే కొన్ని న్యాయపరమైన ఆర్థిక ఇబ్బందులకు, ముఖ్యంగా తన వ్యాపార భాగస్వామితో ఉన్న ఒక పెద్ద వివాదానికి, దాదాపు 45 కోట్ల వివాదమది.
అవును, ఆ వివాదం వెనుక అసలు కారణాలు ఏంటని తెలుసుకోవడానికి ఫిబ్రవరి 15, 2024న Past Life Regression థెరపీని ఆశ్రయించారని కథనం చెప్తోంది.
అంటే గత జన్మల జ్ఞాపకాల ద్వారా ప్రస్తుత సమస్యల మూలాలను వెతికే ప్రయత్నం అన్నమాట.
సరే, మరి ఈ కథనంలో ఆయన అనుభవాలు ఎలా ఉన్నాయి? లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఎందుకంటే ఇక్కడ కర్మ సిద్ధాంతం, అంటే మన పనుల ప్రభావం, అది గత జన్మల నుంచి ఇప్పటిదాకా ఎలా ఉంటుందనే ఆలోచన కనిపిస్తుంది. వారి రిగ్రెషన్ థెరపీలో బయటపడ్డాయని చెప్పబడుతున్న విషయాలు ఆశ్చర్యంగానే ఉన్నాయి ఈ కథనం ప్రకారం.
సరే, మరి రిగ్రెషన్లో ఏం చూశారు? ఈ కథనం ఏం చెప్తోంది?
ఈ కథనం ప్రకారం ఆయన తనను తాను 1852 కాలంలో తమిళనాడులో ఒక రాకుమారుడిగా చూసుకున్నారట.
ఓ, రాకుమారుడా! అంటే మంచి విలాసవంతమైన జీవితం, అధికారం.
అవును, అన్నీ ఉన్నాయి. కానీ అక్కడే అసలు విషయం ఉంది. అతను చాలా అహంకారంతో ఉండేవాడని, నీతి నియమాలు పెద్దగా పట్టించుకోలేదని.
అంటే తప్పులు చేసేవాడని అంటారా?
ఆ, కథనం అదే సూచిస్తుంది. పైగా తన తండ్రి అంటే మాత్రం చాలా భయపడేవాడని కూడా ఆ సెషన్లో తెలిసిందట.
ఈ వివరాలు ముఖ్యమనే అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆనాటి అహంకారం, అధికారం, భయాలు ఇవన్నీ ఇప్పటి సమస్యలతో ఎలా ముడిపడి ఉన్నాయో చూడాలి.
నిజమే, ఈ కథనం కూడా అదే చెప్పడానికి ప్రయత్నిస్తోంది. ఆ జన్మలో ఆయన ఒక రాజస్థానీ యువరాణిని పెళ్లి చేసుకున్నారని, ఆమె ఇప్పుడు ఈయన స్నేహితురాలని, వాళ్లకి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుర్లు ఉన్నారని, వాళ్లల్లో ఒకరు ఇప్పుడు ఈయన సోదరుడు కొడుకని, ఇలాంటి వివరాలు కూడా బయటపడ్డాయట.
ఓహో, అలాగా. కుటుంబ సంబంధాలు కూడా ముడిపడి ఉన్నాయన్నమాట. సరే, మరి ఆ రాకుమారుడి జీవితంలో చేసిన ఏ పనులు ప్రస్తుత కష్టాలకు కారణమయ్యాలని ఈ కథనం చెప్తోంది? కర్మరుణం అన్నారు కదా?
అవును, అదే కీలకమైన పాయింట్. ఆ రాకుమారుడు తన సొంత సోదరుణ్ణి, సోదరిని మోసం చేసి వాళ్ల ఆస్తులను అన్యాయంగా లాక్కున్నాడని కథనం వివరిస్తోంది.
అయ్యో, సొంతవాళ్లనేనా?
ఆ, కేవలం కుటుంబ సభ్యుల్నే కాదు, ఇతరులకు కూడా. అంటే డబ్బు అప్పుగా ఇచ్చి వాళ్లు తిరిగి కట్టలేనప్పుడు వాళ్ల ఆస్తుల్ని కూడా బలవంతంగా తీసేసుకునేవాడట.
అంటే అధికార దుర్వినియోగం బాగా చేశాడన్నమాట.
ఆ, సరిగ్గా. ఇంకా దారుణమైన విషయమేంటంటే తన రాజ్యంలో బాగా పేరున్న ఒక వ్యాపారవేత్తను, ఆర్థికంగా దెబ్బతీసి అతని ఆస్తినంతా లాక్కుని ఆ కుటుంబాన్ని రోడ్డున పడేశాడని కూడా ఈ కథనం చెప్తోంది.
చాలా తీవ్రమైన పనులు చేసినట్లున్నారు.
అవును, ఇలా దాదాపు 100 ఏళ్లకు పైగా బతికి ఆ సంపదంతా అనుభవించినా చేసిన తప్పుల వల్ల పెద్ద కర్మభారాన్ని మూటగట్టుకున్నాడని ఈ కథనం విశ్లేషిస్తోంది.
ఇక్కడే అసలు లింక్ దొరుకుతున్నట్టుంది. గత జన్మలో ఆ వ్యాపారవేత్తను అలా నాశనం చేసినందుకే ఇప్పుడు ఈ జన్మలో తన వ్యాపార భాగస్వామి చేతిలో ఇలా తప్పుడు కేసులు, వేధింపులు ఎదుర్కొంటున్నారని కథనమంటుందా?
అవును, ఇది కర్మ యొక్క ప్రతిబింబం లాంటిదని ఈ కథనం సూచిస్తోంది. అప్పుడు అన్యాయంగా ఆస్తులు లాక్కున్నందుకు ఇప్పుడు ఈయన ఇతరులకు డబ్బు చెల్లించాల్సి రావడం, కేసులు ఎదుర్కోవడం.
అంటే చేసిన దానికి ప్రతిఫలం అనుభవించడంలాగా.
అలాగే కుటుంబ సభ్యులను మోసం చేయడం కూడా ప్రస్తుత ఆర్థిక ఇబ్బందులకు ఒక కారణంగా కనిపిస్తోందని. ఇంకా గత జన్మలో తండ్రి పట్ల ఉన్న భయం, అది ఇప్పుడు చట్టం, అధికారులు, పలుకుబడి ఉన్నవాళ్లంటే భయంగా మారిందని ఈ కథనం వీటన్నిటినీ కనెక్ట్ చేస్తోంది.
ఇది చాలా లోతైన విశ్లేషణలాగే ఉంది. మరి ఈ సమస్యల నుంచి బయటపడటానికి ఏమైనా మార్గం సూచించారా ఆ రిగ్రెషన్ సెషన్లో?
ఆ కథనం ప్రకారం ఆ రిగ్రెషన్ సమయంలో ఆయనకు తన ఆధ్యాత్మిక మార్గదర్శి నుంచి కొన్ని సలహాలందాయట.
ఏం సలహాలు?
ముఖ్యంగా ఈ కర్మ రుణభారాన్ని తగ్గించుకోవడానికి ఆధ్యాత్మిక సాధనలు చేయడం, సమాజానికి సేవ చేయడం లాంటి వాటిపై దృష్టి పెట్టాలని చెప్పారట.
అంటే మంచి పనులు చేయడం ద్వారా పాత పాపాలను తగ్గించుకోవడంలాగానా?
అవును, గుత్తేగా చెప్పాలంటే అవసరంలో ఉన్నవాళ్లకు డబ్బు సహాయం చేయడం, వ్యాపారంలో నిజాయితీగా, నీతిగా ఉండటం, నైతిక విలువలు పాటించడం.
అవును, కుటుంబ సభ్యులతో సంబంధాలు బాగుచేసుకోవడం, దానధర్మాలు చేయడం ఇలాంటివి సూచించారని కథనం చెబుతోంది. ఇవి పాత కర్మల ప్రభావాన్ని తగ్గించి ఇప్పటి పరిస్థితిని మెరుగుపరుస్తాయని ఆశించవచ్చని అంటోంది.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ కథనం ప్రకారం 1852 నాటి ఆ రాకుమారుడి అహంకారం, అత్యాశ, అన్యాయమైన పనులే ఈనాటి పీజే కష్టాలకు మూలకారణమని చెప్పబడుతుంది.
అవును, ఆ కథనం యొక్క ప్రధాన వాదన అదే.
మరి దీని నుంచి బయటపడటానికి నిజాయితీ, సేవ, ఆధ్యాత్మికత అనే మార్గాలను సూచించారు. మనం విన్నదంతా చూస్తే గతమనేది, అంటే గత జన్మలు అనేవి ప్రస్తుత జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయనే నమ్మకానికి ఇదొక ఉదాహరణగా కనిపిస్తోంది. లైఫ్ రిగ్రెషన్ అనే పద్ధతి ద్వారా వెల్లడైందని చెప్పబడుతున్న విషయం, దీని శాస్త్రీయతను మనమిక్కడ చర్చించడం లేదు.
నిజమే, అది ముఖ్యం.
కానీ ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది. మన జీవితాల్లో మనం ఎదుర్కొనే సవాళ్లు, కష్టాల వెనుక బహుశా మనం గుర్తించని గత అనుభవాలు గాని, లేదా మనం నేర్చుకోవాల్సిన పాఠాలేమైనా ఉంటాయేమో.
అవును, ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే.